మీరు
కాదండి, హిందూ దేశము అంటే నేపాల్ కాదు సార్.
పెద్దవాళ్ళు ఉన్నారు, ప్రొఫెసర్ ఉన్నారు, కొద్దిగా మాట్లాడేటప్పుడు కొద్దిగా క్లీన్ గా మాట్లాడండి.
మీరు అవును క్లీన్ గానే మాట్లాడుతున్నా, మీరే అర్థం చేసుకోవట్లా.
ఈ రోజు ఒక వీడియోలో మాట్లాడుతున్నారు. ఈ రోజు ఒక వీడియోలో రావణుని కొడుకు మేఘనాథుడు అంట కాదు, ముదిగొండ శివప్రసాద్కి ఏమీ తెలియదు అంటున్నారు మీరు.
అవును తెలీదు ఆయనకి. నేను ఛాలెంజ్ చేస్తాను, డిబేట్ పెట్టండి.
నేను చెప్తున్నాను, మీరు
50 లక్షలు ఇస్తాను నేను, నా మీద గెలిస్తే ఆయన.
రామాయణంలో ఆయన మేఘనాథుడు అని ఉంది, మేఘనాథుడు కాదు అంటున్నారు మీరు.
మేఘనాథుడు టైటిల్ అండి, టైటిల్ అండి అది. టైటిల్ని మీరు తీసుకొచ్చేసి నేమంటారేంటి మీరు?
ఉండు.
నేమ్ వేరు, టైటిల్ వేరు.
ఇంద్రజిత్ అంటారు కదా మీరు.
ఇంద్రజిత్ ఆయన పేరు.
ఇంద్రజిత్ ఎప్పుడొచ్చింది పేరు?
ఇంద్రజిత్ పుట్టుకతోనే ఇంద్రజిత్ అని పెట్టాడు ఆయన తండ్రి.
లేదండి, ఎక్కడ చదివారండి మీరు? పెద్ద ప్రొఫెసర్ అంటారు.
ఏమని మీకు తెలియదండి, మీకు తెలియదు సారు.
ఇంద్రజిత్ అంటే ఇంద్రుని గెలిచిన తర్వాత, ఇంద్రుని విజయం చేసిన తర్వాత ఇంద్రజిత్ అని బిరుదు వచ్చింది అతనికి.
పుట్టుకతోనే ఆయన పేరు ఇంద్రజిత్.
పుట్టుకతోని ఎలా పెడతారండి అట్లా? ఇంద్రజిత్ అంటే ఇంద్రజిత్ అర్థం ఏం చెప్పండి? ఇంద్రజిత్ అంటే అర్థం ఏం చెప్పండి?
ఆయన పేరేంటి చెప్పండి, ఆయన పేరేంటి చెప్పండి మీరు.
ఇంద్రజిత్ అనే అర్థం ఏంటి చెప్పండి దాన్ని.
మేఘనాథ్ అనేది పేరా?
మేఘనాథ్ అంటే మేఘాలలో యుద్ధం చేసేవాడని.
ఎప్పుడు చేశాడు యుద్ధం?
ఎప్పుడు చేసాడు? చిన్నప్పుడు వాళ్ళ నాయన ఆయన పుట్టుక గురించి చెప్తే నక్షత్రాలన్నీ పెట్టింటాడు.
ఏం కాదు, ఏం కాదు. లక్ష్మణుడితోనూ రాముడితోనూ యుద్ధం మేఘాల్లో ఉండి చేశాడు, చిన్నప్పుడేం కాదు. ఏంటి ఊరికండి మీరు, ఏంటి మిథాలజీని మీరు తీసుకొచ్చి ఏదో చరిత్రలాగా మాట్లాడొద్దు.
ఆయన పుట్టినప్పుడు ఇంద్రజిత్ అని పేరు లేదు. చూడండి మీరు ఇంకోసారి మీరు రామాయణం చూడండి, ఇంద్రజిత్ అని ఎప్పుడొచ్చింది పేరు?
ఈ ఫోన్ నాది కాదండి, ఇచ్చేస్తున్నాను వాళ్ళకి, వాళ్ళు అడుగుతున్నారు.
లేదు లేదు లేదు, కొద్దిగా ఉండండి మీరు. చైనా
చెప్పండి సార్, చెప్పండి.
ఏం లేదండి, కైలా డానియల్ అనే వ్యక్తి
అవును, మీరు పెట్టారు కదా, ఆయన డిలీట్ చేసేసారు యూట్యూబ్లోంచి అని.
మన గురుగారు చేసిన కౌంటర్కి ఆయన కౌంటర్ పెట్టాడు.
ఓ ఓకే.
ఆ కౌంటర్ చూసి నేను అది నీది తప్పు, ఇజ్రాయెల్ అనేది క్రైస్తవుల రాష్ట్రం కాదు, మరి రావణుడి కొడుకు మేఘనాథుడు, మీరు చెప్పినట్లు ఇతని ఎవరు ఇంద్రజిత్ కాదు, ఇంద్రజిత్ అంటే సెంటర్ వచ్చింది టైటిల్ అది
అవును అవును. ఇంద్రజిత్. అవును అవును అవును, బిరుదు.
అది అని కొద్దిగా క్లారిఫై చేశానండి.
గుడ్.
క్లారిఫై చేసిన తర్వాత మా ముదిగొండ సార్ని మీరు ఎలాంటి అసభ్యంగా మాట్లాడకుండా మంచిగా ఉండాలి, ఆయన పెద్ద మనిషి అని చెప్పాను. అందుకే ఆయన ఏం చేశాడండి, ఆ మనము మాట్లాడిన ఒక కొద్ది క్షణంలో తన వీడియోలు 2 వీడియోలు డిలీట్ చేశాడు.
అదే వాళ్ళకి మొహం చల్లటం లేదు సార్, వాళ్ళకి రాదు సార్ తప్పులు, వాళ్ళకి సబ్జెక్టులు ఉండవు, ఏ సబ్జెక్టు ఉండదు. తప్పుచ్చుకొని మా మత మార్పిడి చేయడం అనేది వాళ్ళకి తెలిసింది. జ్ఞానము అన్నది లేదు కదా.
జ్ఞానం లేకుండా అలా వీడియోలు చేస్తే ఎలా అని నేను అన్నాను.
అంతే.
అంత పెద్ద మనిషి, జ్ఞానం ఉన్న మనిషి చెప్తుంటే మీలాంటి వాళ్ళు దానికి తప్పుడు తప్పుడు కౌంటర్ పెడతారా అని చెప్పినాను.
ఎందుకంటే ఇక్కడ.